Rajannasiricilla జిల్లా vemulawada రూరల్ మండలంలోని నాగయ్యపల్లిలో ఈ నెల 28 నుంచి జరిగే శ్రీ దుబ్బ రాజేశ్వర స్వామివారి జాతర వాల్ పోస్టర్ను శుక్రవారం rajannasiricilla జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు ముందుగా జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్కు రాజన్న కండువా కప్పి సన్మానించారు. 2 రోజుల పాటు జరిగే ఈ దుబ్బ రాజేశ్వర స్వామి జాతరకు రావాల్సిందిగా ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు జిల్లా ఎస్పీని ఆహ్వానించారు. అలాగే రాజన్న ఆలయ ఏఈఓ శ్రావంతో కూడా వాల్ పోస్టర్ను ఆవిష్కరింపజేశారు. ఈ కార్యక్రమంలో నాగయ్యపల్లి ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు బండి కొండయ్య, గుంటి కొమరయ్య, రొండి శేఖర్, బండి రజనీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ.